బేటీ పడావో బేటీ బచావో అని ప్రధాని మోడీ సార్ ఆవాజ్ ఇచ్చిండు కదా, మేడం నిజం చేస్తుంది అన్నట్టు. గీ ముచ్చట తెలుసుకొని మోడీ సార్ పిలిపించుకొని మెచ్చుకున్నాడు. కాశీలుండే గీ డాక్టర్ అమ్మను ఎంత మెచ్చుకున్నా తక్కువేనుల్లా. పేరు శిప్రాధర్ శ్రీవాస్తవ. ఏం తక్కువ 7-8 ఏళ్ళకెళ్ళి అలా దవాఖానలో ఆడపిల్ల పుడితే ఒక్క రూపాయి సుత తీసుకోకుండా వైద్యం చేస్తుంది. అగో దవాఖానలో కాన్పైన వాళ్ళ ఫోటోలు చూడు ఎట్లా పేర్చిర్రో, వాళ్ళంతా ఫ్రీగా వైద్యం చేపించుకున్నోళ్ళే. మేడం వాళ్ళు ఇంటాయన సుత డాక్టరేనట. ఇద్దరు కూడా ఇట్లా పేదలకు ఆసరైతుర్రు. ఒక వైద్యమే కాదుల్లో, పేద పిల్లలకు చదువులు చెప్పిస్తారు, సరుకులు పంపిస్తారు. ప్రతి శనివారం దవాఖానలో ఫ్రీగా వైద్యం సుత చేస్తారట. ఆడపిల్లలు పుట్టిర్రని దవాఖానలో చాలా మంది ముఖాలు మార్చుడు చూసి ఏదన్నా చేయాలనుకుని ఈ కార్యం పెట్టుకుర్రట. అగో పిల్లలందరినీ చుట్టూ కూడా పెట్టుకొని ఎంతో ఓపికతో చదువు చెప్తుందో. ఎవ్వలని ఎవ్వరు పట్టించుకొని కాలంలో పేదల కోసం ఆడపిల్లల కోసం గీ తీర్ల తనలాడుతున్న గీ ఇద్దరాల మొగులకు శనార్థి చెప్పాల్సిందే.